MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండల పరిధిలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్, ఎన్నికల ఇన్ఛార్జ్ పూల శ్రీనివాసరెడ్డి, ఎస్ఎండి ఇస్మాయిల్, ఎంజీ రెడ్డి నాయకులు పాల్గొని సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే రావాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మళ్లీ రెండోసారి కావాలి, అలాగే కదిరి శాసనసభ్యులు బిఎస్ మక్బూల్, పార్లమెంటు అభ్యర్థి బోయ శాంతమ్మ కావాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అప్పుడే పోయింది. అది ఒక వారం పడుకుంటే అన్నీ వస్తాయి మళ్ళా. మొన్న వచ్చినారా?
మక్బూలన్న గారి నాయకత్వం, జై జగన్.
బాగున్నారక్క?
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మీరు పెట్టుకొని.
తర్వాత మీకు ఫిదా అయిపోయి మీ దగ్గరికి వచ్చేసినాం మేము సోదరులారా, గుర్తుపెట్టుకోండి సోదరులారా. బషా ఒక్క నిమిషం బషా, నువ్వు ఒక్కనే అందరిని ఇబ్బంది పెడుతున్నావు. దయచేసి నువ్వు కామ్గా అంటారు, మాట్లాడాలి మాట్లాడతారు బషా. నువ్వు చిన్నపిల్లని కాదు, గమనించి నీ వయసు ప్రకారం ఉండదు. దయచేసి ఒక్క నిమిషం డిస్టర్బ్ చేయొద్దుమా, డిస్టర్బ్ చేయొద్దుమా ప్లీజ్. సోదరులారా, రేపు పొద్దున రాబోయే పదమూడవ తేదీన రాబోయే ధర్మ యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం మధ్య తెలుగుదేశం పార్టీకి మధ్యన జరుగుతున్న పోరాటంలో ఎవరికి ఓటు వేయాలా, ఎవరికి ఓటు వేస్తే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ఎవరికి ఓటేస్తే ఐదేళ్ల పాటు మనం ప్రశాంతంగా ఉంటాం, ఎవరికి ఓటేస్తే మనకు సంక్షేమం అందుతుందని ఒక్క మారు తీరిగ్గా కూర్చొని మీరు ఆలోచించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనా, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలనా, చంద్రబాబు నాయుడు గొప్పవాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తున్నారా అనేది ఒకటి గమనించి, ఇంతకుముందు మనం పాటల్లో కూడా విన్నాం, మీ ఇంటికి మేలు జరిగింటే కనుక ఈ బిడ్డ ద్వారా, ఈ జగన్మోహన్ రెడ్డి ద్వారా మేలు జరిగింటేనే నాకు ఓటు వేయండి అని చెప్పి చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మార ఆలోచించి మీరు సోదరులారా గమనించండి. గత పద్నాలుగేళ్ల ప్రభుత్వంలో, గత పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు హయాంలో ఏ రోజు కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పాపాన పోలేదు కూడా. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు స్వల్పకాలికమైన పాలనలో, దాంట్లో కూడా రెండేళ్ల పాపిష్టి కరోనా పోయిన తర్వాత పంపించే కార్యక్రమం బాగా ఒకటి గమనించండి సోదరులారా. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్యన వ్యత్యాసాన్ని బాగా గమనించండి. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మనకు ఒక పెన్షన్ కావాలంటే ఏం చేయాలా? ఎక్కడికి పోవాలా? జన్మభూమి కమిటీ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళాలా? వాళ్ళ ఇంటి దగ్గర పోయి వాడు శనక్కాయలు వస్తుంటే మనం శనక్కాయలు వలుచాలా? ఆయన గడ్డి కోస్తుంటే మనం గడ్డి కోయాలా? వాళ్ళ ఇంట్లో పని చేయాలా? ఆయనకు రెండు నెలలదో మూడు నెలలదో లంచం ఇచ్చి ఆయన కాళ్ళు పట్టుకొని మనం పెన్షన్ తెచ్చుకునే విధానం ఉంది. ఈరోజు ఈరోజు చూసారా పుష్ప సినిమా చూసారా మీరు? ఈ కాలు నాదే, ఈ కాలు నాదే. మన కాలు మీద మన కాలు వేసుకుని ఇంటికాడ కూర్చుంటే మన వాలంటీర్ సోదరుడు వచ్చి అవ్వా నీకు పెన్షన్ వస్తోంది, వితంతు మహిళ దగ్గరికి వచ్చి అక్క నీకు పెన్షన్ వస్తుంది, వికలాంగుని దగ్గరికి వచ్చి ఇదో నీ పెన్షన్ అందుకో అని చెప్పి ఇచ్చే విధానం ఈ రోజు. ఆ రోజున ఏం జరిగింది? వాళ్ళ ఇళ్ళకాడ వెట్టి చాకరీ చేసి వాళ్ళ గులాములు చేసే రోజు ఆ రోజు. ఈ రోజు మన కాళ్ళ మీద కాలు వేసుకొని మన ఇంటి దగ్గర కూర్చుంటే ఏ వివక్ష